కేవలం 4,95,000కే ఈ రోజు నేను i20 డీజిల్ వేరియంట్ లో కార్ తీసుకొచ్చేసానండి. నేను చెప్పిన 4,95,000 ప్రైస్ కూడా ఫైనల్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తగ్గుతుంది. కార్ ఎక్సలెంట్ గా ఉంది. షోరూమ్ మెయింటైన్ కార్ అండి. మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. షోరూమ్ కి తీసుకెళ్లి చెక్ చేయించుకోవచ్చు, అంత బాగుంది వెహికల్ అయితే. డీజిల్ engine car, i20, Hyundai i20 Magna variant అండి. మ్యాగ్నా వేరియంట్ అయినప్పటికీ touch screen, four power windows and rear camera, అన్ని రకాల ఫెసిలిటీస్ తో ఉందండి ఈ కార్ అయితే. చాలా నీట్ గా ఉంది. i20 magna బాగుంది కార్. డీజిల్ ఇంజన్ కార్, మంచి మైలేజ్ ఇస్తుంది. 20 టు 25 వరకు మైలేజ్ ఇస్తుందండి. కార్ అయితే హైదరాబాద్ లోని ఉప్పల్లో Sri Sai cars ఆఫీస్ లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేయండి. లేదంటే Sri Sai cars ఉప్పల్ అని గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది. కార్ చాలా బాగుంది. డీజిల్ ఇంజన్ car, i20 Magna, 2016 model అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కార్ అండి. ఒక్కసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. ఇంటీరియర్ లో చూసుకున్నట్టయితే ఫస్ట్ మీటర్ రీడింగ్ చెక్ చేద్దాం. 86,000 కిలోమీటర్స్ అండి. i20 magna అయినప్పటికీ మంచి స్టీరింగ్ కంట్రోల్స్, మంచి touch screen, back camera and chilled AC, well music system. Seats కూడా చూసుకోండి, చాలా నీట్ గా ఉన్నాయి. వెహికల్ కూడా మంచి కండిషన్ లో ఉందండి. డీజిల్ వెహికల్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంచి కండిషన్ లో ఉంటుంది. And four power windows, lock unlock system, mirror adjustment system, air bags, అన్ని రకాల ఫెసిలిటీస్ తోనైతే మీకైతే ఈ కార్ అవుతుంది. అండ్ ఇంకా ఈ కార్ పైన ఇంకేం డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. ఫొటోస్ కావాలన్నా, వీడియోస్ కావాలన్నా ఒక హాయ్ పెట్టండి వాట్సాప్ లో, లొకేషన్ కూడా పంపిస్తాము. అండ్ ఈ కార్ పైన ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫైనాన్స్ కూడా చేపిద్దాం మన దగ్గరనే. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ మీ వరకు తీసుకొస్తున్నా కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.